హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్న కాడికైతే వచ్చినాను. ఇంకా ఎండలు అయితే ఎక్కువగా కాస్తున్నాయి అనమాట. మొక్కజొన్న అయితే గిన చాలా వరకు గడ్డి కూడా ఎక్కువైతే వచ్చేసింది. ఇంకా కరబూజి పక్కనే ఉంది కాబట్టి ఇంకా కొంతమంది అయితే గిన జువాలకైతే బీక్కుపోతూ ఉంటారనమాట. ఇంకా మనమైతే గిన ఈ ఎండాకాలం సప్పు అయితే కోసేస్తాము. కొంతసేపు అయితే టమాటో చెట్లకైతే ఇడిచేసినాం అనమాట. టమాటో చెట్లకి ఇడిచేసి కొంచెంసేపు 3-4 గంటల దాకా మేపి మళ్ళీ సప్పు అయితే కోసేస్తాం అనమాట. ఇంకా మామూలుగా దూడకైతే గిన సప్పే కోసేస్తాం అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe chesukondi. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా బాగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా డైలీ వచ్చే అగ్రికల్చర్ అండ్ వ్లాగ్స్ ఈ మధ్య అయితే గిన చాలా తక్కువ అయితే అయిపోయినాయి అనమాట. నేనైతే 2 డేస్కి 3 డేస్కి అట్లయితే పెడుతూ ఉన్నాను వీడియో. ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా సప్ అయితే బాగా మంచిగా వచ్చేసింది అనమాట పెద్దగా. దీంట్లో అయితే గిన కొంచెం ఆవులకైతే ఎత్తున్నాము. ఇంకా మిగతాదంతా కూడా కొన్ని కోసేసిందంతా కూడా బాగా పెరుగుతుందనమాట. నీళ్ళు అయితే పెట్టేసినాము. ఇంకా దీనికైతే గిన పైపులు అయితే వేసి 2 రోజులకు ఒకసారి యూరియా అయితే జల్లి కొంచెం పెద్దగా అయితే అయిపోయిందనమాట. చాలా తక్కువగా అయితే ఉన్నింది. ఇంకా కర్బూజకైతే నిన్న మందు అయితే కొట్టేసినాం అనమాట. బాగా బాగా గ్రోత్ అయితే వచ్చినాయి అనమాట. ఇంకా కర్బూజ తోటలోకి వెళ్ళినప్పుడు నేనైతే వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాను. ఎట్లుంది ఏమి, దానికైతే ఏ మందులు కొడుతున్నామో, సైజ్ అయితే ఎంత వచ్చినాయి అనేది. ఇంకా బాగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా బాగానే సపోర్ట్ అయితే చేస్తున్నారు. Thank you.